Hi friends, welcome to Mahavi vlogs. ఈ రోజు వీడియోలో మీరు ఆల్రెడీ thumbnail చూసారు కదా. ఈ రోజు ఏంటో పొద్దున్న మా బావ నేను లేచేసరికి నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చాడు అనమాట. లేచేసరికి ఇల్లంతా క్లీన్ గా ఉంది, సగం పని అయిపోయింది. నేను మార్నింగ్ లేచేసరికి తను వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నాడు. సో అసలు ఏంటి అని అడిగితే తను ఈ రోజు మొత్తం వర్క్ అంతా తనే చేస్తాడంట. ఆల్రెడీ సగం వర్క్ చేస్తాడు అప్పటికే. అంటే నాకు వీకెండ్స్ లో హెల్ప్ చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు, సాటర్డే సండేస్ అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటాడు. కానీ టోటల్ గా అసలు మార్నింగ్ లేచేసరికి సగం పని అంతా అయిపోవడం అనేది మాత్రం ఈ రోజు చాలా సర్ప్రైజ్ అన్నమాట. అసలు అది ఎందుకు జరిగింది, ఎందుకు చేశాడు అనేది మా బావనే అడిగి కనుక్కుందాం. So let's welcome
Hello everyone, welcome to Vinod vlogs.
Vinod vlogs. అది ఎక్కడి నుంచి వచ్చింది?
అంటే మరి నువ్వు నన్ను అసలు చూపించట్లేదు కదా నీ ఛానల్లో, అందుకే నేను సెపరేట్ వీడియో పెట్టుకుందాం అనుకుంటున్నాను.
సపరేట్ ఛానల్ పెట్టుకుంటావా, వీడియో పెట్టుకుంటావా?
సెపరేట్ ఛానల్ పెట్టుకుందాం అనుకుంటున్నాను.
అందుకు ఏం లేదు, ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ mahavi vlogs అంటే నీ పేరు నా పేరు కలిపి mahavi vlogs అని పెట్టాను. ఏ చేయాలనుకున్నా ఈ ఛానల్లోనే చెయ్యాలి.
ఏం లేదు ఫ్రెండ్స్, ఏముంది సర్ప్రైజ్గా ఉంటుంది అని ఆల్రెడీ నేను ఎవ్రీ సాటర్డే మా వైఫ్కి హెల్ప్ చేస్తాను అనుకోండి, కానీ సర్ప్రైజ్ ఇద్దామని ఈరోజు కూడా కొంచెం నేనే వర్క్ చేశాను మొత్తం అంతా. సో
అలా కాదు, అసలు ఈ రోజు పెట్టుకో, మైక్ పెట్టుకో. ఈ రోజు అసలు నువ్వు ఎందుకు పని చేసావు అంటే, ఎప్పుడైనా హెల్ప్ అంటే ఏంటి, ఏదో వెజిటబుల్స్ కట్ చేస్తావు, అలాంటి హెల్ప్ చేస్తావు. ఈ రోజు మొత్తం టోటల్ వర్క్ అంతా ఎందుకు చేసావు? నిజం చెప్పు, నువ్వు వీడియో కంటెంట్ కోసం చేసావా లేకపోతే నీకు నిజంగా చేయాలనిపించి చేసావా?
ఏ వీడియో కంటెంట్ కోసం కాదు, ఏదో చెయ్యాలనిపించి చేశాను అంతే. నేను ఎందుకు చేశానో వీడియో చూసి నువ్వే తెలుసుకో.
వీడియో చూసి తెలుసుకోవాలని ఫ్రెండ్స్, నాతో పాటు మీరు కూడా వీడియో చూసి తెలుసుకోండి. సో వీడియో లాస్ట్ వరకు చూడండి.
సో అదండి, నాకైతే hardly forty five to fifty minutes పట్టింది డిషెస్ వాష్ చేయడానికి. మనం అనుకుంటాం కానీ వీళ్ళకి ఇంట్లోనే ఉంటారు కదా, చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేరా, ఎంత టైం పడుతుంది వీళ్ళకి, మహా అయితే మనం బయట నుంచి వర్క్ చేసి వస్తున్నాము, టీవీ ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, అయినా సరే పని చేస్తున్నాం పని చేస్తున్నాం అని అంటారు అని మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు. అది మన వరకు వస్తేనే తెలుస్తుందండి ఏ పనైనా సరే. అవతల వాళ్ళు చెప్తున్నప్పుడు మనకి ఈజీగానే ఉంటుంది, కానీ మనంతట మనం చేస్తేనే దాని ప్రెషర్ ఏంటో గట్టా అనేది మనకి తెలుస్తుంది.
సో యా, ఇక్కడి నుంచి అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తాను, ఎందుకంటే మార్నింగ్ మార్నింగే మాట్లాడడం వల్ల చాలా స్లోగా మాట్లాడాడు మా బావ. అండ్ ఇంకోటి తను మైక్ పెట్టుకోవడం కూడా మర్చిపోయాడు. సో తన వాయిస్ సరిగ్గా వినిపించట్లేదు, తను ఏం చెప్పాలనుకుంటున్నాడు అనేది నేను చెప్తా. ముందు ఏంటంటే మా బావ అసలు పొద్దున్న ఇలా లేచి వీడియో తీయడం ఇదంతా నాకు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. అస్సలు నాకు తెలియని కూడా తెలియదు. నేనే చాలా షాక్ అయ్యాను, ఏంటి నిజమేనా అని. అసలు తను అలా కెమెరా ముందు కూర్చొని ఇలా మాట్లాడడం కూడా నాకు చాలా సర్ప్రైజింగ్గా ఉంది. సో ఈ వీడియో ద్వారా తను చెప్పాలనుకున్నది ఏంటి, తన ఉద్దేశం ఏంటి అంటే, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరు ఏ వర్క్ చేసినా ఎవరి వర్క్లో వాళ్ళకి ఉండాల్సిన ప్రెషర్, అలసిపోవడం అది ఉంటుంది. ఎవరు తక్కువ కాదు ఎక్కువ కాదు, ఇద్దరూ ఈక్వలే. ఇప్పుడు నేను మా బావ ఆఫీస్కి వెళ్ళడానికి మార్నింగే లేచి బ్రేక్ఫాస్ట్, లంచ్ అవన్నీ ప్రిపేర్ చేసి తనకి ఎలా ఇచ్చి తనని టైంకి ఆఫీస్కి పంపిస్తున్నాను, నేను తనకి ఎలా కోఆపరేట్ చేస్తున్నానో అలాగా హస్బెండ్ అనేవాడు వైఫ్కి కూడా అప్పుడప్పుడు ఇలా హెల్ప్ చేయడం వల్ల వైఫ్కి కూడా కొంచెం బూస్టింగ్ ఉంటుంది, చేయాలన్న ఇంట్రెస్ట్, ఓపిక అన్నీ వస్తాయని చెప్పడమే తన ఉద్దేశం. అలానే ఒకరి వర్క్స్ని ఒకరు అప్రిషియేట్ చేసుకుంటూ అలా ఒకరి పనుల్లో ఒకరు హెల్ప్ చేసుకుంటూ చేసుకోవడం వల్ల రిలేషన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది అనేది మా నమ్మకం. సో మార్నింగ్ నాకన్నా ముందే లేచి ఆ ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత కరెక్ట్గా నేను లేచే టైంకి అయితే మా బావ ఇక్కడ ఉప్మా రెడీ చేస్తున్నారు. ఆ టైంకే నేను లేచాను. సో ఇంక ఇక్కడ నుంచి వీడియో షూటింగ్లో కూడా నేను హెల్ప్ చేశాను అనమాట. అయితే ఈ ఉప్మా చాలా డిఫరెంట్గా ప్రిపేర్ చేశాడు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అసలు ఎలా చేయడం, మీరు కూడా చూడండి. వీడియో తీస్తూ ఉంటే నేను దెబ్బకు షాక్ అయ్యాను అనమాట మా బావ ప్రాసెస్ చెప్పేసరికి. ఇందులో చింతపండు రసం వేసి చేశాడు. గోధుమ రవ్వని లైట్గా రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఆయిల్లో పోపులు, ఉల్లిపాయలు అవన్నీ వేసాడు. ఇప్పుడు వచ్చేసి చింతపండుని గుజ్జులాగా చేయట్లేదు, జస్ట్ వాటర్లో డిప్ చేసి ఒకసారి అటు ఇటు అలా నలిపేసి ఆ వాటర్ని తీసుకుంటున్నాడు అంతే. సో that మనకి వాటర్లో అంత ఎక్కువగా చింతపండు పులుపు అనేది దిగదు. ఉప్మాలో ఎన్ని వాటర్ అయితే వేసుకోవాలనుకుంటున్నామో అన్ని వాటర్లో ఆ చింతపండుని కొంచెం నలిపేసి ఆ వాటర్ తీసుకున్నాడు. ఇప్పుడు టేస్ట్కి తగినట్టు సాల్ట్ కూడా వేసేసుకుని ఆ పులుపుని బ్యాలెన్స్ చేయడానికి కొంచెం బెల్లం కూడా వేశాడు. వీడియో తీస్తున్నప్పుడు మాత్రం నాకు చాలా డౌట్గా అనిపించింది, ఇదేదో బిస్కెట్ అయ్యే రెసిపీ అని. అసలు చింతపండు రసం ఏంటి ఉప్మాలో అనుకున్నాను, కానీ ఏదో ఇన్స్టాగ్రామ్ వీడియోలో చూసాడంట, ఎవరో ఇలానే చేశారని చెప్పి, ఎవరో ఒక షెఫ్ అది కూడా చేశాడంట. సో ఆయన మీద నమ్మకంతో చేసేసారనమాట. నాకేమో భయం ఓ పక్క, అసలు అది టేస్ట్ ఎలా ఉంటుందో, ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఎలాగరా బాబు అని. సో పక్క రైస్ అవుతుంది, ఉప్మా కూడా అయిపోయింది. మా బావ వన్స్ వంటింట్లోకి ఎంటర్ అయ్యాడంటే ఇంకా ఎవరిని రానివ్వడు అనమాట. సో ఇంకా మన పని ఎలాగో లేదు కదా అని ఇందులోకి నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. మేమిద్దరం ట్విన్నింగ్ అనమాట, ఒకే రకం టీ షర్ట్స్ వేసుకున్నాము జస్ట్ వీడియో కోసమే. తర్వాత ఎలాగో మా బావ ఆఫీస్కి వెళ్ళిపోతాడు కాబట్టి డ్రెస్ చేంజ్. సో ఇప్పుడు కళాఖండం ఉంది కదా ఉప్మా, సో ఇంకెలాగో బ్రేక్ఫాస్ట్ టైం అయింది కాబట్టి ఇప్పుడు ఆ ఉప్మాని టేస్ట్ చేసే సమయం వచ్చింది. ముందు భయం వేసింది కానీ టేస్ట్ అయితే పర్వాలేదు. ఎగ్జాక్ట్గా మనం ఎప్పుడు ఉప్మా చేసుకుంటాం కదా అలా లేదు, కొంచెం డిఫరెంట్గా ఉంది, కానీ టేస్ట్ అయితే బాగుంది. ఆవకాయ గ్రేవీలో అయితే ఇంకా చాలా బాగుంది. ఇంక వదిలేస్తే మా బావ లంచ్ కూడా ప్రిపేర్ చేసేసేలా ఉన్నాడు. ఉప్మాలో చింతపండు రసం వేసినట్టు కూరలో ఏ నిమ్మకాయ రసం వేస్తాడో ఏమో అని చెప్పి నేనే చేసుకుంటానని చెప్పాను. సో లంచ్కి వచ్చేసి వంకాయ బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నాను. సో అది అండ్ ఈరోజు మార్నింగ్ నుంచి మా బావ చేసిన పనుల మీద అయితే నేను మార్నింగ్ లేచిన లేచినప్పటి నుంచి ఏంటి ఇది చేసేసావా అది చేసావా అని నేను చాలా జోకులు వేసాను. కానీ ఏదేమైనా మా బావ ఇలా పొద్దున్నే లేచి ఇలా వర్క్ చేయడం అది కూడా అప్రిషియేట్ చేయాలి. ఎప్పుడో ఒక్కసారి చేసినా కూడా అట్లీస్ట్ ఒక్కసారైనా చేస్తున్నారు కదా. ఎందుకంటే ఆడవాళ్ళు లైక్ ఇంట్లో అమ్మలు కానీ భార్యలు కానీ పొద్దున్నే లేచేసరికే పొద్దున్న లేవగానే ఇప్పుడు డైరెక్ట్గా ఇక్కడికి వెళ్ళాలి, ఈ పని చేయాలి, ఆ పని చేయాలి అని అనుకుంటే ఆ మైండ్ సెట్తోనే లెగుస్తాము. కానీ అలాంటిది అక్కడ సగం పనే అయిపోయిందంటే ఎంత రిలీఫ్గా ఉంటుందో కదా. ఇదేం గొప్పగా చెప్పట్లేదు, ఏదో పనులు చేసేస్తున్నాం అన్నట్టు. కానీ నేను చాలాసార్లు అనుకునేదాన్ని మా పెద్దవాళ్ళని చూసి అసలు వీళ్ళు ఎలా చేసుకుంటున్నారా బాబు ఈ పనులు అని. ఇప్పుడు చేస్తుంటే తెలుస్తుంది. సో మీరు కూడా అట్లీస్ట్ అస్తమానం కాకపోయినా ఎప్పుడైనా ఒక్కసారి మీ వైఫ్కి హెల్ప్ చేస్తూ ఉండండి.
సో ఈరోజు మీరు చూసి మా వీడియో మా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
అంతేనా? సో అదండి ఈ వీడియోకి. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling. Bye bye.